కనకం, ఎవరు అడిగినరు చేపలు?
ఆ?
ఎవరు అడిగినరు చేపలు?
నేనే అడిగా.
నేను అడిగినా కనకం.
వాళ్ళతో నువ్వే అడిగావు.
ఓకే. ఏం చేపల పేరు?
నువ్వే అడిగావు.
ఏం పేరు?
నాకు తెలియదు ఇవి చేపలు.
బొచ్చ చేపలు. ఏం చేపలు?
నీ బొచ్చు చేపలు.
బొచ్చు కాదు, బొచ్చ.
బొచ్చా? బొచ్చు చేపలు. వెళ్ళి ఫోన్ వచ్చింది, వెళ్ళు.
నువ్వు చేతిలో పట్టుకున్నావు చూడు, నువ్వు బొచ్చ చేతిలో పట్టుకున్నావు చూడు, ఆ బొచ్చ కాదు ఇది.
లవర్ ఫోన్ చెప్తుంది, వెళ్ళి ఫోన్ చేయి. ఓకే ఓకే. ఎక్కడ పోవాలి?
ఇక్కడ దీని మెట్టు మీద, ఈ మెట్టు మీద బూడిద ఏమన్నా దొరికిద్దా? బూడిదేసి రుద్దితే ఊరకనే పోద్ది నిజం.
తెప్పించిన అమెరికా నుంచి చెప్పు.
ఆగి చెప్తా నేను చెప్తా.
నాటకం చెప్పిన నాటకం.
ఈ గిన్నెలు పక్కన పెట్టి ముందు చూతా. ఇదిగో ఇది ఉంది కదా, దీనికేసి ఇట్లా రుద్దు.
ఇదేంటిది? ఇక్కడ మెట్టు ఉన్నది కదా, నేను వంగలేని, ఇక్కడ బాగుతాను.
ఓకే, కొంచెం నీళ్లు పోసి రుద్దు. చేప
అలా చేస్తున్నాడు, నాకు చెబుతున్నాడు.
ఆహా, నీకు తెలుసా? తెలియదు అనుకుంటున్నాలే నేను.
చా నీళ్ళివి. ఓ నా చేత పని చేయించేస్తావు, నువ్వేం చేస్తున్నావు? వాళ్ళకైతే మాత్రం చేపలు కడిగేసి పట్టిపోతానికి రెడీ అయిపోయావు.
కనుకో నీకు కూడా కడుగుతా కనుకో నేను.
చా మరి కడుగలితే
ఇటు అని చెప్తే నువ్వే కడుగుతా అని చెప్పి తీసుకొని నువ్వు నాటకాలు చేస్తున్నావు ఏంది?
నేను కడుగుతా, నువ్వు కడుగు.
ఓకే, నేను ఇక్కడ వేసి రుద్దు అంటే నువ్వు
నాకు ఇక్కడ అలా వంగునా? ఇక్కడ
సరేలే రుద్దు, గట్టిగా రుద్దు, గట్టిగా చెయ్యి గట్టిగా వేసి రుద్దితే వెళ్ళిపోవాలి, చర్మం ఊడి రావాలి.
చేప చేప వండేసుకోవచ్చు. ఓకే.
పోతుంది అసలు.
అసలు పోటాలు నేను అందుకే అక్కడ రాయి బాగున్నది ఒతుకుతాను అని చెప్పా. అదేంటి చేప వచ్చోట్లేదు,
మరి నువ్వు చేసే పనులు అట్టుంటాయి.
బోరు కొడుతుంది.
చాకు తీసుకోపో,
ఎల్లు నువ్వు తీసుకురా, వెళ్ళి ఎల్లు నువ్వు తీసుకురా.
చాకు తీసుకోపో నువ్వు చూతా.
మళ్ళీ నేనేనా?
చాకు
నేను తీసేయి కదా, నువ్వు వెళ్ళు తీసుకురా. నువ్వు నా చేత చేయించుకెళ్ళు.
ఇప్పుడు చాకు ఎక్కడుందో నాకేం తెలుసు.
ఇక్కడే ఉండదు వాళ్ళ మీద.
అది అట్టలు తీసుకొస్తాను నాకు. చాకుతో రుద్దితే ఊరకనే పోయితాయి.
కనిపించిందా?
కనిపించలేదు,
కూరగాయల్లో ఉంటుంది.
కూరగాయల్లో లేదు.
నిజంగా లేదా?
ఆహా.
ఉన్నదంటే నడు.
వద్దులేదా? ఇదిగో తీసుకొచ్చిన. ఇదిగో ఎటు నుంచి రుద్దుతావు అంటే ఇదిగో ఇటు నుంచి, ఇదిగో గరుగు గరుగు గుంజుడా అది అంతే.
అడుగు పెద్ద చేపలు చూసి చిన్న చేపలు ఇచ్చేవి.
వెయ్యి ఒకటిలే. కింద పెట్టి రుద్దమ్మా. అట్లా అట్లా రుద్దు, అది అంతే.
వీడియోకి ఎంత నాటకం ఆడేస్తున్నావంటే, చేపలు కడిగేటప్పుడు కూడా చూపించాలా నీకు?
నాటకం ఆడట్లా.
ముడ్డి కడిగేటప్పుడు కూడా చూపించు నువ్వు.
అట్లా అనకూడదు కనుక తప్పు.
అలాగే తప్పే మరి.
చేయి కోసుకునేవు జాగ్రత్త. పోయిందిగా ఈ చేప మొత్తం పోయిందిగా, పోయింది, ఇది బాగానే ఉంది.
కత్తి పెట్టుంటే కొయ్యాలి ఇలాగా.
కోద్దాం, అది తర్వాత కోద్దాం, ఫస్ట్ క్లీన్ చేయి. అట్లా కాదు, అది అట్లా, అది ఇప్పుడు దారిలోకి వచ్చినావు నువ్వు.
డైలాగులకి చేయటానికి పని చాలా తేడా ఉంటుంది. అది ఆ కత్తి ఇంకొక చేప ఏమైపోయింది అసలు?
ఆడేసినావు దాన్ని, ఎవరికి ఇచ్చినావు?
ఇది ఒకటి మళ్ళీ రంకు. ఎందుకంటావు బయట ఆడేసి శుభ్రంగా రైస్ తెచ్చుకు తింటే రైటు.
ఆ మెట్టు మీద పెట్టి కడుగు,
మెట్టు మీద వంగలేను,
కూర్చో.
కూర్చోలేను. ఏమి నేను ఇలాంటి చేపలు ఎప్పుడు తినలేదు, చేయలేదు కూడా, కొయ్యలేదు కూడా. వాళ్ళే కోసిచ్చేస్తారు కదా హైదరాబాద్లో.
అవును అంతే అంతే, ఏముందాడా, అలవాటు అయిపోయింది ఇప్పుడు ఇక అన్నీ.
మా అమ్మగారంటే కోసేవారు,
కనుక అటు పడుతున్నాయి కనుక నిజంగానే.
వాళ్ళు తిడతారు మళ్ళీ.
లేని పని పంచాయతీ ఎందుకు?
మరి ఎక్కడ
ఇగో ఈ గిన్నె వేసుకో, ఆ మెట్టు మీదనే రుద్దు.
ఈడొకడు కోసేస్తాడు, వచ్చేస్తాడు, తాగేస్తాడు.
చూసావాడు బకెట్ నీళ్ళు పోసాడు, అవి పట్టుకుని వచ్చేదాడు చూడు మరి.
హ్మ్. హ్మ్.
అదేంటి ఇలా వెళ్ళి ఎలా వచ్చేసాడు? పోయకుండా నీళ్ళు పోసేందుకు వచ్చాడు. ఛీ, నోరు స్మెల్ వస్తుందో చేప స్మెల్ వస్తుందో తెలియట్లేదు నాకు.
కనకం ఎందుకు కనకం ఓవర్ యాక్షన్లో చేస్తున్నావు నువ్వు?
ఏ?
ఓకే అంతే, నేర్చుకున్నావు. ఇంక రేపటి నుంచి చేపల వ్యాపారం పెట్టేస్తా నీతో.
అలాగే అదే అనుకుంటున్నాను.
నేనేమో చేపలు అమ్ముతా, నువ్వేమో కడుగుతా ఉండు. కనకం నువ్వు కడిగి ముక్కలు వేయి. కనకం నిజంగానే అటు పడుతున్నాయి. వాళ్ళు ఇప్పుడు కేకేస్తారు చూతున్నా, కేక వేయనీయకు. కింద పెట్టి ప్రశాంతంగా రుద్దు.
బకెటే కదా
ఎందుకు కనకం యాక్షన్?
బకెట్ బకెట్. ఏంటి ఇదా? ఏమో ఎవరో గిఫ్ట్ ఇచ్చారమ్మా.
బొచ్చు చేపలు, బొచ్చు చేపలు. ఉమ్, ఉమ్. చిన్న చిన్నవి చెరువులో పట్టుకొచ్చినావు.
మొగ్గ ఇదిగో ఇదిగో. కత్తిపీట తెచ్చుకుంటా ఒకసారి. వీళ్ళ దగ్గర కత్తిపీట ఉన్నదేమో అడుగు. వీళ్ళ దగ్గర ఉంటుంది, వీళ్ళ దగ్గర పక్కల దగ్గర కత్తిపీట కోసేద్దాం.
ఎవరి దగ్గర?
ఇలా ఇలా అంటే సరిపోతుంది కత్తిపీట.
ఏమండి కత్తిపీట ఉందా?
ఆంటీ గారు అను మళ్ళీ ఏమంటే
ఆంటీ గారు,
ఆ కిటికీలోంచి మాట్లాడు.
ఓ ఆంటీ గారు, కత్తిపీట ఉందా అండి? కత్తిపీట, కత్తిపీట.
బొబ్బ దోమలు కుట్టేస్తున్నాను అమ్మోయ్.
అందుకే డార్లు వేసుకోకుండా ప్యాంట్లు వేసుకోవాలి.
ఫ్యాన్ నిండా పడతాయి ఇప్పుడు.
బాగా కడిగినావు కనుక అంతే.
గుండాలు తెచ్చేద్దాము.
పేరు వాళ్ళు
కూర చేసుకోవద్దు.
సగం కూర సగం ఫ్రై. కారం కావాలంటే నేను తీసుకొస్తా.
వెళ్ళి తీసిరే కారం లేదు.
నువ్వు ఫస్ట్ కడుగు.
ఇంకా చాలే అమ్మ, ఏం సేపు ఏం చూపెడతావు? గమ్మున నేను కడిగేసుకుంటాను.
దిష్టి తగలదులే కనుక. నీ పన్ను నీ చేతిలో ఏమన్నా పెట్టినా కెమెరా నేను?
దిష్టి కాదు, నువ్వు పెట్టకపోయినా ఎందుకు అలాగ అంతసేపు?
లైట్ కూడా ఆన్ కావాలి ఇప్పుడు, లైట్ కూడా కావాలిగా నీకు. ఇక్కడ బయట లైట్ కూడా లేదు.
లైట్ పెట్టుకునేలా ఉన్నదా చూడు,
పెట్టుకోవచ్చు లైటు.
ఉన్నదా బల్బు?
బల్బు లేదు.
మరి ఎలా పెడతాం?
ఆ కరెంట్ వాడిని పిలిపించి పెట్టించుకోవాలి.
నీ తాత నా తాత డబ్బులు ఇవి కరెంట్ వాడు వస్తాడు.
ఇదిగో ఇక్కడ ఉందిగా పైన, ఇదిగో ఇక్కడ ఉంది, అదిగో అక్కడ ఉంది, పెట్టించుకోవచ్చు.
ఇక్కడ అక్కడ పైన ఎవరు పడి నువ్వు అక్కడ బలుబు పెట్టు.
మరి వాళ్ళ ఎవరిదో మరి అది స్విచ్, వాళ్ళు స్విచ్ చేయాలిగా రోజు.
మనకే అవుతుంది, బయట వాళ్ళు రారు కదా. ఇక్కడ మన ఇద్దరు ఎవరో ఒకరికి అవుతుంది. ఇది ఆంధ్ర ఉండేది ఉండొచ్చు.